ఎలా తీసుకొస్తున్నారు అని అంటే, ఓ అది కాదమ్మా మర్చిపోయాను ఈ కంగారులో అని ఇక వీల్చైర్ లాక్ తీస్తుంది. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సుధా ఎక్కడికి వెళ్ళాడు, ఈ సుధా కనిపించడం లేదు అనుకుని రాజశేఖరాన్ని అక్కడే వదిలేసి సుధా కోసం ఈశ్వరి లోపలికి వెళ్తుంది. ఇక ఫంక్షన్ హాల్లో తోరణాలు కట్టి అతను చూసుకోకుండా వీల్ చైర్ని తన్నేస్తాడు. ఇక రాజశేఖరం పడిపోతుంటే అప్పుడే ఐశ్వర్య వస్తుంది. ఒక్కసారిగా వాళ్ళ నాన్న పడిపోవడం చూసి నాన్న నాన్న అంటూ ఎవరైనా నాన్నను కాపాడండి పడిపోతున్నారు అని అంటుంది. ఇక ఆ మాటతో అందరూ షాక్ అవుతారు. ఇక సిద్ధు ప్రేరణ కూడా అది చూసి చాలా షాక్ అవుతారు. ఇక ఐశ్వర్య అయితే రాజశేఖరం పడిపోకుండా పట్టుకుంటుంది. ఇక ప్రేరణ కూడా తను చేస్తున్న పని ఆపేసి పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళ నాన్నను పట్టుకుంటుంది. ఇక సాహితీ అయితే ఏంటి నువ్వు ప్రేరణ వాళ్ళ సిస్టర్ కదా, ఎందుకు ఘన వాళ్ళ నాన్నగారిని నాన్న అని పిలిచావు అని అంటే ఇక అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక ఈశ్వరి పోయిందిరా మన పరువు అంతా పోయిందే అని ఘనాతో అంటే లేదమ్మా నేను చూసుకుంటాను అని ఇక సాహితీ తను ఘనాగారు మీ నాన్నగారు పడిపోతున్నారు అని అన్నది. కానీ నువ్వు ఘన అన్నది వినిపించుకోలేదు, నాన్న అన్నది మాత్రమే వినిపించుకున్నావు అని అంటే ఓ అలా అందా, నాకెందుకు నాన్న అని పిలిచినట్లుగా అనిపించింది అని అంటే నీకు ముందుది వినిపించలేదు, సరే అని సాహితీ అంటుంది. ఇక ఐశ్వర్య మీద కోపంతో ఎవరైనా తన తండ్రిని తప్పితే వేరే వాళ్ళని నాన్న అని పిలుస్తారా, నాన్న అని పిలిచినంత మాత్రాన నాన్న అయిపోతారా అని అంటుంటే ఇక ప్రేరణ నాన్న అని పిలవడమే కాదు నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయన పరిస్థితి ఏంటో తెలుసు కదా, ఆయన అలా వదిలేశారు అని అంటుంది. ఇకనైనా నాన్నను జాగ్రత్తగా చూసుకోండి అని ప్రేరణ అంటుంది. అదే గణ మా నాన్న మా నాన్న అనబోయి నాన్న అని అంటుంది అని అంటాడు విజయానందన్ ఘనాతో. ఏంటి ఘన చాలా టెన్షన్గా ఉన్నావు అంటే అదేం లేదు మావయ్య గారు అని ఘన అంటాడు. ఇక సుధ అయితే సార్ మీతో మాట్లాడాలి ఇలా రండి అంటే ఏంటో చెప్పయ్యా అంటే రండి సార్ అంటూ ఇక ఘనాన్ని పక్కకి తీసుకువెళ్తాడు సుధ. ఏంటి సుధా చెప్పు అంటే ఇక అదే సార్ మీరు చాలా కంగారు పడుతున్నారు, జ్యూషుల విషయంలో అందరి ముందు ఫూల్ అవ్వారు. అదేనయ్యా నాకు అదే అర్థం కావటం లేదు. ఇక ఈ సిద్ధు ప్రేరణ ఐశ్వర్య కుమార్ కలిసి ఈ నిశ్చితార్థం ఆపాలని ట్రై చేస్తున్నారు. వాళ్ళు జ్యూస్లో ఏమైనా కలిపారేమో అని ఇక జ్యూస్ వద్దని చెప్పారు.
ఇక వాళ్ళు ఏం ప్లాన్ చేశారో నాకేమీ అర్థం కావటం లేదు అంటే ఇక పంతులు గారితో మాట్లాడుతూ ఐశ్వర్య కుమారు అయితే నిశ్చితార్థం ఉంగరాల వైపు చూస్తూ ఉంటారు. ఇక అది సుధా చూస్తాడు. సార్ వాళ్ళేంటి నిశ్చితార్థం ఉంగరాలే చూస్తున్నారు, ఒకవేళ అవి మాయం చేసేసి నిశ్చితార్థం ఆపేయాలని చూస్తున్నారేమో అని అంటే, అవును వాళ్ళ ప్లాన్ అదే అవి ఉంటుంది, సరే సార్ త్వరగా వెళ్ళండి అని అంటే ఇక ఘన అయితే ఆ పంతులు గారి దగ్గరికి వస్తాడు. పంతులు గారు ఈ ఉంగరాలు తీసుకోవచ్చా అని అంటే, లేదు బాబు ఇంకా ముహూర్తానికి టైం ఉంది కదా, ఉంగరాలు అప్పుడే తీసుకోకూడదు అని చెప్తాడు. ఇక ఏంటి మీరు ఉంగరాల వైపే చూస్తున్నారని కుమార్తో ఘన అంటే, అది కాదు ఉంగరాలు డిజైన్ బాగున్నాయి కదా ఎక్కడ కొన్నారా అని చూస్తున్నాము అని అంటే, పంతులు గారు ఈ ఉంగరాలు ఎవరైనా తీసేస్తారేమో అని నాకు డౌట్గా ఉంది, అందుకని నేను తీసుకుంటాను, తర్వాత ముహూర్తం టయానికి ఇస్తాను అంటే, సరే బాబు అలాగే చెయ్యి అని పంతులు అంటాడు. ఇక ఆ ఉంగరాలు తీసుకుని తన జేబులో పెట్టుకుంటాడు. ఇక తర్వాత సుధతో, చాలా thanks అయ్యా సుధా, నువ్వు చెప్పకపోతే ఆ ఉంగరాలు తీసేసి ఆ కుమారు ఐశ్వర్య నిశ్చితార్థం ఆపేసేవారు, కానీ నువ్వు అలా జరగకుండా చాలా తెలివిగా ముందుగానే వాళ్ళని పసిగట్టి చెప్పావు, నువ్వు చెప్పడంతో ఉంగరాలు నేను జాగ్రత్త చేశాను, ఇక నిశ్చితార్థం ఆగదు అని అంటే, అవును సార్ ఇక నిశ్చితార్థం ఆగదు అని సుధా అంటాడు. సరేనయ్యా నువ్వు వెళ్ళి ఆ నిశ్చితార్థం పనులు చూడు అని అంటాడు. ఇక ఘన చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఆటోలో మధు దిగుతుంది. మధుని చూసి ఘన అయితే షాక్ అవుతాడు. ఏంటి మధు ఇలా వచ్చింది, ఇప్పుడు లోపల ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని ఇక తనతో మాట్లాడి పంపించేయాలని ఇక మధు వచ్చిన ఆటోలోనే మధుని తీసుకుని ఘన అయితే బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఓ పక్క పంతులు పూజ జరిపిస్తూ ఘనాని అడుగుతూ ఉంటే అందరూ ఘనా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఘన రాకపోయేసరికి నిశ్చితార్థం ముహూర్తం దాటిపోతుంది. ఇక నిశ్చితార్థం ఆగిపోవడంతో సాహితి అయితే షాక్ అవుతుంది. ఏంటి ఘనా సార్ ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు నిశ్చితార్థం ముహూర్తం టైం కూడా అయిపోయింది, తన అంత అర్జెంటుగా ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటుంది. ఇక నిశ్చితార్థం ఆగిపోయినందుకు విజయానందన్, సిద్ధు, ప్రేరణ అయితే చాలా ఆనందపడిపోతారు. ఇక ఆ ఘనాగాడు ఏమైపోయాడో, పోన్లే ఏదో ఒకటి అయ్యింది, నా చెల్లికి అయితే మంచే జరిగింది, ఈ నిశ్చితార్థం ఆగిపోవాలని అనుకున్నాను, అలాగే ఆగిపోయిందని సిద్ధు ప్రేరణతో అంటాడు. ఇక విజయానందన్ కూడా ఈ నిశ్చితార్థం ఎలాగ ఆగుతుందా అని చూశాను, నా కూతురి జీవితం బలి కాకూడదు అని అనుకున్నాను, ఇక అలాగే ఆ ఘనాగాడు ఏమైపోయాడు, వాడెక్కడికి పోతే నాకేంట్లే, ఈ నిశ్చితార్థం అయితే ఆగిపోయింది కదా అని విజయానందన్ కూడా చాలా ఆనందపడతాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.